హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే మార్నింగ్ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది చిన్న వ్లాగ్ కింద అయితే చూపిస్తాను, చూసేసేయండి.
సో ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో అందుకనే గోరుచిక్కుడుకాయల్ని ఇలాగా కుక్కర్లోకి పీసెస్ కింద కట్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసి కుక్కర్లో అయితే 3-4 విజిల్స్ వచ్చేదాకా అయితే వేసాను. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. యాక్చువల్గా ఏ కర్రీ వండాలనేది నేను రాత్రి డిసైడ్ అయిపోతాను. ఇవి రాత్రి కట్ చేసుకుందాం అనుకున్నా, బట్ పిల్లలతో అయితే కుదరలేదు. దీనిలోకి ఒక పొడి అయితే రెడీ చేస్తున్నాను. అదేంటి అంటే ఫస్ట్ అయితే మనం బాండి పెట్టేసుకుని దాంట్లోకి వేరుశనగుళ్ళు అలాగే ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఒక 4 అలా సరిపోతాయి, ఎందుకంటే మళ్ళీ కారం గిమ్ యాడ్ చేయవసరం లేదు, ఎండుమిరపకాయలే సరిపోతాయి అనమాట. సో ఆ రెండింటిని దోరగా వేయించేసుకోవాలి. వేయించుకుని వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తీసుకుని దాంట్లో ఒక 4 వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులో ఇంకో ఇంగ్రీడియంట్ కూడా కలిపాను. అది ఏంటి అంటే పుట్నాల పప్పు. పుట్నాల పప్పు కొంచెం ఎక్కువ అవసరం లేదు, పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేసేసుకుని పక్కన పెట్టాను. సో ఇవైతే ఉడికిపోయినాయి అండి. మిక్సీలో మన కుక్కర్లోంచి తీసేసి మనకి చిల్లులు గిన్నె ఉంటుంది కదా, సో దానిలో అయితే తీసేసుకుని షింక్లో అయితే పెట్టాను. వాటర్ అంతా షింక్లోకి వెళ్ళిపోతుందని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అదే బాండీలో ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపులు అవన్నీ అయితే వేసుకున్నాను. సో తాలింపులు అవన్నీ వేసుకుని ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. మార్నింగే వంట అయిపోతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత వంట చేసుకోవాలని ఇసుకొచ్చేసిద్ది. సో మార్నింగ్ అవరే కొంచెం బెటర్ అనమాట. మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా వంట లేట్ అయినప్పుడు చిరాకు చిరాకు కనిపిస్తుంది నాకు. సో ఆ పోపు అంతా అయిపోయిన తర్వాత వేగిన తర్వాత దాంట్లో మనం ఏవైతే వాటర్ దిగిన మన చిక్కుడుకాయ గింజ ఉన్నాయో ఆ చిక్కుడుకాయలను అయితే అందులో అయితే వేసేసుకున్నాం. కొంచెం మగ్గిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు చాలా మంచిది, కంపల్సరీ అన్ని కూరల్లో అయితే నేను వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మనం కొంచెం చల్లారింది, దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని అయితే ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మా హస్బెండ్ కోసం అయితే రైస్ కూడా పెట్టేసాను వేరే కుక్కర్లోకి. నేను మళ్ళీ ఫ్రెష్గా వండుకుంటాను అనమాట, ఎందుకంటే మళ్ళీ అప్పటికప్పుడు వేడిగా వండుకుని తింటే ఇష్టం. వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తున్నారు, చిన్నపిల్లతో ఆడుకుంటున్నారు. మా పనమ్మాయి వచ్చింది ఈ లోపు. పనమ్మాయి ఇల్లంతా క్లీన్ చేసి తడిగుడ్డ పెడుతుంటే మా పాప అసలు ఆ అమ్మాయిని ఆడుకుంటుంది. అమ్మాయితో చూడండి కుర్చీ ఎక్కి కూర్చోబెట్టమంది, పాప కూర్చోబెట్టింది. అలాగే మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గర దింపమందంట. సో వాళ్ళ డాడీ దగ్గరకు వచ్చి వాళ్ళ డాడీకి ఏదో కాలు చూపిస్తుంది, దురద వస్తుంది అది ఏదో చెప్తుంది. సో ఇలాగా ఈ లోపు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకునే కర్రీలో చూడండి ఆ అమ్మాయి తడిగుడ్డ పెడుతుంటే అసలు ఆ అమ్మాయిని అయితే పెట్టనివ్వట్లేదు, లాగేసుకుంది. ఆ అమ్మాయికి ఏమో పాపం టైం అయిపోతుంది, వేరే చోటుకు కూడా వెళ్ళాలి కదా. సో వాళ్ళు అయినా సరే పాపం అమ్మాయి ఏమనట్లేదు. నెక్స్ట్ ఏదైతే పొడి అయితే రెడీ చేసామో ఆ పొడి మనం ఆ కర్రీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ పొడి అయితే అందులో వేసేసుకోవాలి. ఈ పొడి కాకరకాయ ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, అలాగే చాలా ఫ్రైస్లో బెండకాయ దొండకాయలో కూడా బాగుంటుంది. కానీ వాటిలో నేను ఎక్కువ వేయను, ఇది కాకరకాయలు అయితే వేస్తాను అనమాట ఈ కర్రీలో దాంట్లో. సో నెక్స్ట్ వచ్చేసి సొరకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకున్నానండి ఈరోజు. కొంచెం సొరకాయ పీస్ ఒకటి ఉంది, అదిను ప్లస్ ఒక దొండకాయ అయితే కనిపించింది. అవన్నీ టమాటాస్ అవన్నీ సొరకాయ పచ్చడి అయితే రెడీ చేద్దామని అయితే అనుకున్నాను. మా హస్బెండ్కి కర్రీ ఏం సరిపోతుందని. మా పాపకి పాలు కూడా రెడీ చేసేసానండి, పాలు తాగుతుంది. సో వాళ్ళ డాడీకి ఇచ్చాను ఇమ్మని, వద్దు అని అంటే చూడండి పాప వద్దు అని తోసేస్తుంది, కానీ పాలు అయితే తాగేసిన తర్వాత నేను వచ్చి ఇచ్చాను. మా హస్బెండ్కి పక్కన మళ్ళీ టీ అయితే పెట్టేస్తున్నాను. రెండు పొయ్యిలతో ఫాస్ట్గా పని అవ్వాలి, లేకపోతే చాలా ఇబ్బంది అండి బాబోయ్. సో పచ్చడి కూడా రెడీ చేసేస్తున్నాను. మా హస్బెండ్ టైం అయిపోతుందని తొందర తొందరగా అయితే సొరకాయ పీసెస్ కొంచెం అదే బాండీలో మళ్ళీ ఆయిల్ వేసుకుని నెక్స్ట్ పచ్చిమిర్చి అలాగే సొరకాయ ముక్కలు, టమాటో, కొంచెం చింతపండు అయితే వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం తొందరగా మగ్గుద్ది అనమాట. ఉప్పు వేసుకుని మనం మూత పెట్టేసుకుంటే సొరకాయ ముక్కలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయి, విత్ టమాటా కూడా మగ్గిపోతుంది. సో చూడండి పాలు తాగుతుంది, నేను వచ్చి ఇచ్చాను, తీసుకుని పాలు తాగుతుంది. మా హస్బెండ్కి టీ కూడా ఇచ్చేసాను, పని అమ్మాయికి కూడా టీ ఇచ్చాను. చిన్న పాప ఏడుస్తుందని అక్కడే కూర్చుని పాప మోపుతో టీ తాగుతుంది అనమాట అమ్మాయి. నెక్స్ట్ వచ్చేసి పాప కూడా పాలు తాగుతుంది. పాప పాలు తాగుతూ ఆ దేవుడి మందిరం దగ్గర ఎక్కువసేపు ఉండి అన్నీ లాగుతూ ఉంటుంది. ఈ లోపు నేను మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా రెడీ చేశాను. లంచ్ బాక్స్, కర్రీ అలాగే కర్డ్ అయితే పెట్టాను. మా హస్బెండ్ అయితే సొరకాయ పచ్చడి నాకు వద్దన్నారు.
అసలు అవదులే కానీ తొందరరా, ఇవ్వు, టైం అయిపోతుంది. చాలా ఒక్క కర్రీ వాళ్ళు
నీ ఇష్టంలే అని లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాను. ఆయన వద్దన్నప్పుడు ఎందుకు మనం బలవంత పెట్టడం అని. సో ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ నాన్నమ్మలంటే తీసుకెళ్తాను అనగానే ఇంకా డ్రాయర్ అయితే వేసేసుకుంది, రెడీ అయిపోయిందండి శుభ్రంగా. ఆ పనమ్మ అయితే డ్రాయర్ అయితే ఏం చేసుకుంది, అసలు ఇంకా వెళ్దామంటే అసలు ఎక్కడ ఆగదనమాట, ఏడుస్తూనే ఉంటుంది తీసుకెళ్లేదాకా. వాళ్ళ డాడీని అసలు తాళం కూడా తీసుకొనివ్వదు, మళ్ళీ పైగా చెప్పులు కూడా వేసుకోవాలి. వర్షం పడి ఇక్కడంతా చండాలంగా ఉందండి. 2 డేస్ నుంచి కంటిన్యూషన్ వర్షం పడతానే ఉంది, అంత వాటర్ వాటర్గా ఉంది. పాపం ఇప్పుడు పనమ్మాయి అంతా క్లీన్ చేయాలి, వచ్చింది కదా, సో క్లీన్ చేసిద్ది అనమాట. వెళ్ళిపోతుంది, ఇంకా వెనక్కి కూడా చూడదు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. సరే అని బాయ్ చెప్పేసి అయితే నేను వచ్చేసాను. మనకి ఇక్కడ ఇదంతా మగ్గిపోయింది, పచ్చడికి అంతా రెడీ అయిపోయింది. సో మగ్గిన తర్వాత నేను కొంచెం మిక్సీ జార్లోకి అయితే తీసేసాను. దానిలో కూడా జీలకర్ర వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. సో ఇలాగా మిక్సీ అయితే పట్టేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, ట్రై చేయండి మీరు కూడా. సో దానికి కొంచెం తాలింపు కూడా పెట్టేసుకోవాలి. మా పనమ్మాయి అడిగింది, నేను ఎప్పుడు తినలేదండి సొరకాయ పచ్చడి కొంచెం వేయండి అని. సరే వేసిస్తాను అన్నాను. మనం చేసిన ఐటెం ఎవరైనా అడిగితే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఎలా చేసినా ముందు వాళ్ళు అడిగారన్న ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసినా వాళ్ళు తింటారు, కానీ ఈ పచ్చడి బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఇడ్లీలోకి దోశల్లో కూడా తినొచ్చు. అలాగే మనం రైస్లోకి వేడివేడిగా మనం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో నాకైతే పని అంతా అయిపోయింది, పని అమ్మాయి పని చేసుకుంటుంది. నేనైతే టిఫిన్కి దోశలు అయితే వేసుకుంటున్నాను, 2 దోశలు. మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ అయితే వద్దన్నారు. సో అంతా క్లీన్ చేసేసుకుని ఇక్కడ దోశలు అయితే వేసుకుంటున్నానండి. బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇప్పుడంటే తప్పదు తినాలి, బాలింతరాలు కాబట్టి. యాక్చువల్గా అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే డైలీగా దోశలు ఇడ్లీ లాంటివి కాకుండా డైటింగ్ ప్లాన్ చేసినప్పుడైతే రాగి మాల్ట్ లాంటివి అయితే తాగుతాను. సో ఇది దోశలు వేసేసుకున్న మా పాపకి స్నానం కూడా చేపించేసాను. చిన్న పాప చూడండి పడుకుంది. సో
సో మన వ్లాగ్ అయితే అది ఫ్రెండ్స్. మా హస్బెండ్ పాప అయితే వెళ్ళిపోయారు. పాపని అత్తారింటి దగ్గర దింపేసి ఆయన అయితే వెళ్ళిపోతారు. ఇంకా నేను చిన్న పాప ఇంటి దగ్గర ఉంటాము. సో పాపని చూసుకుంటూ ఇంకా నా డే అంతా అయిపోతుంది. సో మార్నింగ్ రొటీన్ వర్క్ అయితే షేర్ చేశాను. సో వీడియో ఎలా ఉందో చెప్పండి. బాయ్.